సీనియర్ సిటిజన్స్ జాతీయ కోరికల దినోత్సవం సందర్భంగా the Tenali senior citizens welfare association ఆధ్వర్యంలో తల్లిదండ్రుల, వృద్ధుల పోషణ అలాగే ప్రాణ ఆస్తి సంరక్షణ కోసం జారీ చేసిన మార్గదర్శకాలను పటిష్టంగా అమలు చేయాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్జీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ సిటిజన్స్ పాల్గొన్నారు. నలభై సంవత్సరాల పాటు సమాజం కోసం, కుటుంబం కోసం శ్రమపడి అనారోగ్యాలతో ఉన్న సీనియర్ సిటిజన్స్ కు ప్రాణ ఆస్తి రక్షణ కల్పించి తమ శేష జీవితం గౌరవంగా గడిపేందుకు గాను ప్రభుత్వం భరోసా కల్పించాలని కోరుతూ the senior citizens welfare association ద్వారా అర్జీ ఇచ్చినట్లు అధ్యక్షులు గుమ్మడి నారాయణరావు తెలిపారు. ముఖ్యంగా ఒంటరి వృద్ధులపై వేధింపులు, దోపిడీలు, హత్యలు జరుగుతున్న మోసాల్ని అరికట్టాలని, సీనియర్ సిటిజన్స్ ఫిర్యాదులు, సమస్యలు తక్షణమే పరిష్కరించాలని తదితర అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా అర్జీలో పేర్కొన్నట్లు గుమ్మడి నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి K Nageswararao, P Rambabu, R Bhujangarao, P Mallikarjunarao, I M Arjun, Y S C Bose, R Malleswararao తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ రోజున మా రాష్ట్ర జాతీయ సంఘాల యొక్క పిలుపు మేరకు సీనియర్ సిటిజన్స్ జాతీయ కోరికల వారోత్సవం జరుపుకుంటున్నాం. దానికి సంబంధించి ఈ రోజున మేము ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వృద్ధుల మరియు తల్లిదండ్రుల సంరక్షణ పోషణ నిమిత్తం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని నియమాలు తీసుకొచ్చాయి. అవి స్ట్రిక్ట్గా ఫాలో కావాలని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్స్ ఒంటరిగా ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి అటాక్స్ జరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ ప్రాణానికి, ఆస్తికి ప్రభుత్వం మరి సంరక్షణ కలుగజేయాలి. మరి పోలీస్ స్టేషన్స్లో, అట్లాగే కలెక్టరేట్స్లో కూడా, సబ్ కలెక్టరేట్స్లో కూడా కమిటీస్ ఫారం చేసి, మామూలుగా వాలంటీర్ కమిటీస్ లాగా ఫారం చేసి అవి రెగ్యులర్గా ఫంక్షన్ అయ్యేట్టుగా మూడు నెలలకు ఒకసారి, నెల నెలకోసారి ఫంక్షన్ అయ్యేట్టుగా చూసి ఈ సమస్యలు వాళ్ళు వారి దృష్టికి వచ్చినప్పుడు పరిశీలించి వాటిని పరిష్కారం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఏంటంటే యాక్ట్ ప్రకారము three to four months time లిమిట్లోనే సమస్య పరిష్కారం చేయాలి. ఆ విధంగా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. ముఖ్యంగా మా ఏంటంటే మేము రీసెంట్గా కూడా మేము కొన్ని జనరల్గా అందరికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం వాళ్ళు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేశారు. కానీ స్ట్రిక్ట్గా దాన్ని అమలుపరచట్ల. దాని మూలంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఆ బ్యాన్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ కోరుతున్నాం. రాబోయే పండుగ సీజన్, వినాయక చవితి, దసరా, దీపావళి వస్తున్నాయి. వీటిలో ఈ కార్య ఎవరైతే ఇప్పుడు నిర్వహిస్తారో ఆ డీజే సౌండ్స్ పెట్టి భయంకరంగా వాళ్ళు ఆ విధంగా సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారు. చాలా మేము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మరి దాన్ని ఆ విధంగా డిస్కరేజ్ చేస్తూ ఈ సౌండ్ పొల్యూషన్ కూడా మినిమం చేయమని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా మనకేమిటంటే ఈ పోయి మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సీనియర్ సిటిజన్స్కి సపరేట్ క్యూ ఒకటి ఫారం చేయటము, సపరేట్ వార్డ్స్, సపరేట్ బెడ్స్ కూడా కల్పించవలసిందిగా మేము కోరుతూ, మరి సీనియర్ సిటిజన్స్ అంటే ఈ రోజున రాష్ట్రంలో, దేశంలో ట్వంటీ పర్సెంట్ పాపులేషన్ వాళ్ళు ఉంటారు కాబట్టి మరి వాళ్ళ సం వాళ్ళ సంక్షేమం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకునే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి మాకు సమస్యలను పరిష్కారం చేయాల్సింది మేము కోరుతున్నాం. ముఖ్యంగా లోకల్గా కూడా tenali పట్టణంలో మరి సబ్ కలెక్టర్ గారు కానీ, మరి డిఎస్పీ గారు కానీ, అట్లా కలెక్టర్ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు కానీ, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కూడా మరి మాతో టచ్లో ఉంటూ మరి మా సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ పరిష్కరించి మా సంక్షేమం గమనించవలసిందిగా మేము ప్రభుత్వానికి.